రాజకీయాల్లో ఓడినవాడు గెలిచినవాడు సమానమే అంటుంటారు. ఇది అంతర్గతంగా ఆలోచన చేస్తే 100% నిజమే. అలాగే శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు కూడా ఉండరు. గెలుపు ఓటములు సహజమే. కానీ అప్పటి వరకు పరిపాలనలో ఉన్న పార్టీ కనీసం ప్రతిపక్ష హోదాకు కావలసిన సీట్లు కూడా దక్కించుకోకపోవటం బాధాకరం. అటువంటి పార్టీలు కాలక్రమంలో తమ ఉనికిని కోల్పోతుంటాయి. ప్రస్తుతం దేశంలో జరిగిన ఎన్నికల్లో 7 పార్టీలు ప్రతిపక్ష హోదా కోల్పోవటం షాకింగ్ అంశం. దీనికి కారణం ఆయా పార్టీల స్వయంకృతాపరాధమే. రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ గెలుపు ఓటముల విషయంలో ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వస్తే రెండో పార్టీకి సంపూర్ణ ఓటమి లభిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఎప్పుడూ కూడా సందిగ్ధమైన తీర్పును ప్రజలు ఇవ్వలేదు. ఏదో ఒక పార్టీకి సంపూర్ణ మెజారిటీ ఇస్తూ వచ్చాయి. దేశంలోని 7 రాష్ట్రాల్లో ప్రతిపక్షం లేని ప్రభుత్వాలు ఏర్పడ్డాయంటే మాయా, ఓటర్ల తీర్పా అనేది నేటికీ రాజకీయ నాయకులకు అర్థంకాని పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలుగు రాష్ట్రాల్లో ఏపీ ప్రతిపక్ష హోదా కోల్పోయి అవమానంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నాడు. కేవలం ప్రస్తుతానికి పార్టీ ఆఫీసుకే పరిమితమయ్యాడు. ఇక తెలంగాణలో భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాను దక్కించుకున్న మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు అసెంబ్లీకి రాకుండా ఇంటికే పరిమితమయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి. ఎక్కువగా కక్షపూరిత రాజకీయాల వైపు రెండు రాష్ట్రాల్లోనూ పాలకులు అడుగులు వేస్తున్నారు. దేశంలో 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని పార్టీలు ప్రతిపక్ష హోదాను కోల్పోయాయి. ప్రధానంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన 6 రాష్ట్రాల్లో ప్రతిపక్షానికి హోదాకు తగిన సీట్లు రాకపోవటం చర్చగా మారింది. ఒకప్పుడు దేశంలో రెండంకెలకే పరిమితమైన బీజేపీ ఇప్పుడు తిరుగులేని శక్తిగా మారింది. బీజేపీ కూటమి ఉన్న రాష్ట్రాల్లో దక్షిణాదిన చెప్పుకోదగింది ఆంధ్రప్రదేశ్. ఏపీలో ప్రధాన పార్టీలు తెలుగుదేశం, YSRCP లు, ఆ తర్వాత Janasena పార్టీ, బీజేపీ, కమ్యూనిస్టులు, ఇతర పార్టీలు ఉన్నాయి. జూన్లో అధికారం ఎన్డీఏ చేపట్టింది. తెలుగుదేశం, Janasena, బీజేపీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి తిరుగులేని మెజారిటీ సాధించాయి. అప్పటి వరకు తిరుగులేని శక్తిగా అధికారంలో ఉన్న YSRCP కి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. 175 స్థానాలున్న ఏపీలో కేవలం 11 సీట్లకు YSRCP పరిమితం కావడంతో ప్రతిపక్ష హోదాను YSRCP కోల్పోయింది. సీట్లు తక్కువ ఉన్న ఓట్ల పర్సంటేజీ 40% వరకు ఉందని YSRCP నేత, మాజీ ముఖ్యమంత్రి కోర్టుకు ఎక్కినా ప్రతిపక్ష హోదా దక్కలేదు. ప్రధానమంత్రి సొంత రాష్ట్రమైన గుజరాత్లో బీజేపీ తిరుగులేని మెజారిటీ సాధించింది. ఇక్కడ మొత్తం 182 సీట్లు ఉంటే అందులో బీజేపీకి 161 సీట్లొచ్చాయి. Congress కు 13, ఆమ్ ఆద్మీ పార్టీకి 5, సమాజ్వాదీ పార్టీకి 1, ఇతరులకు 2 సీట్లు వచ్చాయి.
Congress ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదాను కోల్పోయింది. అధికారికంగా హోదా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చు, అయినా ఇవ్వలేదు. గతంలో ఇక్కడి నుంచి మోదీ ముఖ్యమంత్రిగా పనిచేయటం వల్ల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మణిపూర్లోనూ ఇదే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి 50 సీట్లు రాగా Congress కు కేవలం 5 సీట్లు మాత్రమే వచ్చాయి. ఇతరులు మరో 5 సీట్లు సాధించారు. బీజేపీకి స్వతహాగా ఇక్కడ 37 సీట్లొచ్చాయి. అసెంబ్లీలో మొత్తం సీట్లు 60 ఉన్నాయి. ఇక్కడ కూడా బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్లో ఇక్కడ గిరిజనులు బీజేపీకి జై కొట్టారు. అసెంబ్లీలో మొత్తం 60 సీట్లు ఉంటే 59 సీట్లు గిరిజనులకు రిజర్వ్ అయ్యాయి. అరుణాచల్ ప్రదేశ్లో గిరిజనులు అధికంగా ఉన్నారు. బీజేపీ 46 సీట్లలో విజయం సాధించింది. నేషనల్ పీపుల్స్ పార్టీ 5 చోట్ల, ఎన్సీపీ 3 చోట్ల, పీపుల్స్ పార్టీ అరుణాచల్ ప్రదేశ్ 2 సీట్లు, Congress పార్టీ 1 సీటు, స్వతంత్రులు 3 సీట్లలో విజయం సాధించారు. ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదా పార్టీలకు దక్కలేదు. Congress ఘోరంగా ఓటమి పాలైంది. సిక్కింలో బీజేపీకి అక్కడి ప్రజలు అవకాశం ఇవ్వలేదు. పోటీ చేసిన పార్టీల్లో 2 పార్టీలకు మాత్రమే సీట్లొచ్చాయి. మొత్తం 32 అసెంబ్లీ సీట్లు ఉన్న రాష్ట్రంలో సిక్కిం క్రాంతికారి మోర్చా పార్టీకి 31 సీట్లు రాగా ఎస్బీఎఫ్ అనే పార్టీకి 1 సీటొచ్చింది. అంటే ఇక్కడ హోదానే కాదు, ప్రతిపక్షం జాడే లేకుండా పోయింది. నాగాలాండ్లో మొత్తం 60 సీట్లున్నాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీనే అధికారం చేపట్టింది. నేషనలిస్ట్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ ఎన్డీపీపీకి 25 సీట్లు రాగా బీజేపీకి 12 సీట్లొచ్చాయి. అయినా ఇక్కడ కూడా బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇక ఎన్పీఎఫ్కు 2, ఎన్సీపీ 7, ఎన్పీపీ 5 సీట్లు సాధించాయి. ఇటీవల ఎన్నికలు జరిగిన మహారాష్ట్రలో కూడా ప్రతిపక్ష పార్టీ హోదా ఏ పార్టీకి రాలేదు. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 సీట్లు ఉన్నాయి. ఇందులో బీజేపీకి 132 సీట్లు వచ్చాయి. పూర్తిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన సీట్లు వచ్చాయి. అలాగే ఎన్సీపీ 41, శివసేన 20, Congress 16, ఎంసీపీఎస్పీ 10, ఎస్పీ 2, జేఎస్ఎస్ 2, ఇతరులకు 9 సీట్లు దక్కాయి. మొత్తం 15 పార్టీలు మహారాష్ట్ర అసెంబ్లీకి పోటీ పడ్డాయి. ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలను పక్కన పెడితే ప్రతిపక్షంగా ఉన్న ఇండియా కూటమికి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి ఏర్పడింది.